ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ, గట్టిగా మరి చప్పట్లు కొట్టండి అందరూ, గట్టిగా చప్పట్లు.
ఉండు, ఒక్క నిమిషం ఫోటో తీస్తా. ఓకే,
పక్కకు అన్న.
ఇంటికి పక్క పోతాం.
సౌండ్ సిస్టమ్ మాదేనా?
కిష్టాకు పెట్టా.
జతను పట్టుకున్నా, ముందర పట్టుకో కొంచెం. సుబ్బయ్య సైడ్కి రా సుబ్బయ్య. పై పడా తిప్పునా, పైకి తిప్పునా. ఒకసారి మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా గట్టిగా చప్పట్లు మరి. Okay right, thank you.
Okay okay,
సైడ్కి వెళ్ళాలండి, అవతల ఎవరు ఉండకూడదు. శాలువా ఎన్నకి నువ్వు తీసుకున్నావే.
మళ్ళీ పంపించాంలే. నేనంటే సాయంకాలం వరకు ఉంటా ఇక్కడ. పెద్ద పెద్దల విభాగంలో హెవీ కాంపిటీషన్ జత అండి, మంచి కాంపిటీషన్ జత. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా అండి వీటి చిరునామా.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా. మంచి హెవీ కాంపిటీషన్ జత. నిన్న కూడా మొదటి బహుమతి సాధించడం జరిగింది జత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గుల రామగోపాల్ రెడ్డి అండ్ కొమ్మెడ మోడం రాజా గారి జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. డ్రాలు ఆరవ నెంబర్ అయినటువంటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి వారి జత రెడీగా రావాలి. మధ్యమాన గుర్రప్ప స్వామి ఆశీస్సులతో చిన్నబడి పద్మావతి గారు, లింగాపురం వారి జత కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గుల రామబాబు రెడ్డి అంటే కమ్మాయి మోడెం రాజా వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎందుకో మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పోరాటం చేయాలి మరి వీరారెడ్డి గారు. తుమ్మల నారాయణ రెడ్డి ఉన్నారు. కొప్పర్తి జ్వాలాపతి చంద్రమారెడ్డి రెండు జతలు హెవీ హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. పోరాటం చేయాల మరి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో నలభై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై వేల రూపాయల కట్ట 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 నాలుగు పిల్లి కట్టలు మరి. భారీ టార్గెట్ ఇస్తేనే ఇవాళ ఫుల్ గ్యాప్ లో ఉన్నాయి చివరి జత.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లు యాభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా. ఏకా, ఏకా, ఆహా, ఆహా. ఏ! నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కట్టకప్పల వారి జత బయలుదేరి రావాలని లేట్ చేయకూడదు, త్వరగా రావాలా. కాడు వదలకముందే కాడు సిద్ధంగా ఉండాలా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లు యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ కొనసాగిస్తున్నారు. వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి. మరి వీరారెడ్డి గారు పోరాటం చేయాలా? వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి. నువ్వా నేనా అన్నట్టుంటుంది మరి ఈవేళ. ఆహా! ఏకా, ఆ, ఆ. ఆహా, ఆహా. ఏకా, ఏకా, ఆ, ఆ. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గులు రామగోపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లు ఒక్క నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజారిటీ కొనసాగిస్తున్నారు. వెనుక తొమ్మిదవ జత, పదవ జత హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. పోరాటం చేయాలి మరి వీరారెడ్డి గారు. ఆహా!
నమస్తే అన్న, bulls of Andhra YouTube channel Bhargav సోదరన్న నమస్తే.
ఆహా, ఆహా, ఆహా,
నమస్తే అన్న, bulls of Andhra YouTube channel Bhargav సోదరన్న.
ఆహా. ఎక్క, ఆహా.
నా లైవ్ క్లారిటీ మెసేజ్ చేయనా, ఏ విధంగా వస్తుందో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఐఎస్కే బుల్స్ హాయ్ అన్న, thanks అన్న,
గ్యాప్ ఇచ్చే కాదు, వెనక చేరుకుంటారు మళ్ళా.
Thanks అన్న,
లంజాల అరుణాథ్ రెడ్డి గారు, కట్టికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలని కాడిగట్టుకోవాలి. త్వరగా లేట్ చేయకూడదు.
Thanks అన్న. గురుప్రసాద్ అన్న thanks అన్న.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్న యా జతకు ఆ జత సపరేట్ వస్తుందన్న.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నరేష్ అన్న హాయ్ అన్న. అంటే భోజన విరామం ఉన్నదన్న.
భద్రం భద్రం. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
పోరాడాలంకా గ్యాపిచ్చే కాదు మరి. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన విజేసి రావాలా మరి? కేరింతలు కొట్టాలా? జనాలు కేకలు వేస్తే సంతోషంగా అంటారు వారు కూడా. అదే నలభై వేల రూపాయల కట్ట కట్ట. అదేవిధంగా ఈ రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఆర్కెస్ట్రా కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారీగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నామండి. పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన విజయ్ కేరింతలు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. పోరాట చేయాలా మరి? వెనుక పోటీ నువ్వా నేవా అని ఉంది మరి జతలు. గ్యాప్ ఇచ్చే కాదు, ఇంకా దూసుకోపోతారు. వెనుకొచ్చి మళ్ళీ బుల్లెట్ మాదిరి. కేకలు రావాలా? జనాల్లో స్పందన విజయ్. పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. అరంగుల దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. కేకలు రావాలా మరి? జనాల్లో కేకలు వస్తే ఆగకుండా పోతా మరి. ఇంకా భారీ ఆహా కేకలేయాల మరి జనాల్లో స్పందన మరి విజయ్ రావాలి మరి. కేకలు వస్తే చివరికి వెళ్ళిపోతే జనాల్లో స్పందన విజయ్ రావాలి మరి.
ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఆహా, కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? నంద్యాల హరినాథ రెడ్డి గారు కటికపిల్ల వారి జత ఎక్కడైనా? పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన దిగేసు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. నలభై ఐదు సెకండ్లు ఉన్నది. ఆహా, కేకలు ఒకసారి గట్టిగా. ముప్పై సెకండ్లు. కట్టగా కేకలు వేయాలి జనాలు మరి స్పందన రావాలి మరి. విజిల్స్ ఇరవై సెకండ్లు. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతా మరి. ఆహా, ఐదు సెకండ్లు. డాక్టర్ రండా
అవును. ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. పద్నాలుగు రౌండ్లు వేసి కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులు.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. ఏమన్నా నంద్యాల హరినాథ్ రెడ్డి గారు ఇంతసేపు కాడిగట్టాల ముందు వచ్చి
కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులు అండి. Okay friends, thank you.
కట్టు త్వరగా కట్టు.